ఈడంతా ఎత్తే పర్వాలేదు మా మూలస్థానాల్లో డెఫినెట్గా ఎత్తకూడదు. ఏ గుడికి అయితే పర్వాలేదు, మూలస్థానానికి ఎత్తని పోకూడదు.
సకుటుంబస్య సకుటుంబస్య క్షేమ క్షేమ స్థైర్య స్థైర్య ధైర్య ధైర్య విజయ విజయ వీర్య వీర్య అభయ అభయ ఆయు ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్యాణ ఐశ్వర్యాణం అభివృద్ధి అభివృద్ధి అర్థం అర్థం ధర్మ ధర్మ అర్థ అర్థ కామ్య కామ్య మోక్ష మోక్ష చతుర్విధ చతుర్విధ ఫల ఫల పురుషార్థ పురుషార్థ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఇష్టకామ్యార్థ ఫల ఫల సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం సమస్త సమస్త సంకట సంకట నివారణ ద్వారా నివారణ ద్వారా సర్వదా సర్వదా సర్వథా సర్వథా సకల సకల శ్రేయః శ్రేయః అభివృద్ధి అభివృద్ధి అర్థం అర్థం శ్రీ శ్రీ సంకటహర సంకటహర గణపతి గణపతి దేవతా దేవతా అనుగ్రహ అనుగ్రహ ప్రసాదేన ప్రసాదేన మమ మమ సకుటుంబానాం సకుటుంబానాం సాగ్ర సాగ్ర శతవర్ష శతవర్ష పర్యంతం పర్యంతం సుఖజీవన సుఖజీవన ప్రాప్త్యర్థం ప్రాప్త్యర్థం వర్తమాన వర్తమాన జాతక జాతక వశాత్తు వశాత్తు జన్మ జన్మ గోచార గోచార వశాత్తు వశాత్తు ఏ ఏ ఏ ఏ గ్రహాః గ్రహాః అరిష్ట అరిష్ట స్థానేషు స్థానేషు స్థితాః స్థితాః తేషాం తేషాం గ్రహాణాం గ్రహాణాం అత్యంత అత్యంత అనుకూల అనుకూల శుభఫల శుభఫల అవాప్తి అవాప్తి అర్థం అర్థం శ్రీ శ్రీ సంకటహర సంకటహర మహాగణపతి మహాగణపతి దేవతాం దేవతాం ఉద్దిశ్య ఉద్దిశ్య సంకటహర సంకటహర మహాగణపతి మహాగణపతి దేవతా దేవతా ప్రీత్యర్థం ప్రీత్యర్థం శ్రీ శ్రీ సంకటహర సంకటహర మహాగణపతి మహాగణపతి దేవతా దేవతా పరిపూర్ణ పరిపూర్ణ కృపా కృపా కటాక్ష కటాక్ష సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం సంకటహర సంకటహర గణపతి గణపతి వ్రతం వ్రతం కరిష్యామి.
కరిష్యామి.
ముందుగా మనం అవసరమైనటువంటి సంకల్పాన్ని ప్రతిదీ కూడా చెప్పుకున్నాము. అత్యంత విశేష ఫలప్రదమైనటువంటిది. అలాగే కృష్ణపక్షంలో వస్తుంది కాబట్టి కృష్ణాంగారకం అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి మహత్తరమైనటువంటి దినమున ఈ స్వయంభూ క్షేత్రంలో సహజంగా చేసేటువంటి దానికి పది రెట్లు ఫలితం వస్తుంది అంటే ఎటువంటి సందేహం లేదు. స్వయంభూ క్షేత్రంగా మనం ప్రతి మాసం కూడా చేసిన దానికి పది రెట్లు వస్తే అంతకు పది రెట్లు ఈ మాసంలో మనం చేసేటువంటి వ్రతానికి లభిస్తుంది అంటే ఎటువంటి సందేహం లేదు. అలాగే మీ మీ ఇష్టకామితార్థాలని సంకల్ప రూపంలో చెప్పుకున్నాము. స్వామివారి సంపూర్ణ అనుగ్రహం మన అందరికీ కలగాలని, ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, స్వామివారి అనుగ్రహం చేత మనమెల్లరూ కూడా ఐశ్వర్యాభివృద్ధి జరిగి విద్యాభివృద్ధి, అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారాలలో ఎటువంటి ఆటంకము లేకుండా స్వామివారిని ప్రార్థించుకుంటూ ఆ సంకల్పంలో అక్షతల్ని పుష్పాల్ని నమస్కారం చేసుకుని పసుపు గణపతి చేసి నమస్కారం చేసుకోండి.
ఇక్కడ హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన దాన్ని మీరందరూ చూసి నమస్కారం చేసుకోండి.
ఓం నమో పార్వతయే నమో గణపతయే నమః పార్వతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే చతుర్థాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
జై బోలో గణేష్.
అనేక నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. రెండు పుష్ప ఒక పుష్పాన్ని రెండు అక్షతల్ని వేయండి.
కుమారపుర నమస్తే నమస్తే మోదక ప్రియ.
పాద్యం గ్రహాణ దేవేశ సంకటం మే నివారయ.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
పాద్యం సమర్పయామి. అక్షతలు కొద్దిగా వేసి నమస్కారం చేయండి.
లంబోదర నమస్తే రక్తయుక్తం ఫలాన్వితం.
అర్ఘ్యం గ్రహాణ దేవేశ సంకటం మే నివారయ.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మరలా అక్షతలు వేసి నమస్కారం చేయండి.
గంధాది సర్వతీర్థేభ్యః అయముత్తమం.
గృహాణాచమనీయార్థం సంకటం మే నివారయ.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
సమర్పయామి.
పయోదధికృతం మృత్యుర్జీవ శర్కరా మధుసంయుతం.
పంచామృతం గృహాణేదం సంకటం మే నివారయ.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః. పంచామృతస్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
నర్మదాచంద్రభాగా గంగా సంగమలేచనైః. శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
విభవక్ర నమస్తే విభవక్ర నమస్తే సుగ్రహాణ పరమేశ్వర.
వస్త్రం వస్త్రయుగ్మం గణాధ్యక్ష సంకటం మే నివారయ.
సంకటహర మహాగణాధిపతయే నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
పుష్పాన్ని అక్షత. ఓం ఉమాపుత్రాయ నమః.
ఓం ఉమాపుత్రాయ నమః.
అఘనాశనాయ నమః.
ఓం అఘనాశనాయ నమః.
ఏకదంతాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఇభవక్త్రాయ నమః.
ఓం ఇభవక్త్రాయ నమః.
మూషకవాహనాయ నమః.
ఓం మూషకవాహనాయ నమః.
వినాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఈశపుత్రాయ నమః.
ఓం ఈశపుత్రాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
లంబోదరాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
మోదకప్రియాయ నమః.
ఓం మోదకప్రియాయ నమః.
విఘ్న విధ్వంసకర్త్రే నమః.
ఓం విఘ్న విధ్వంసకర్త్రే నమః.
విశ్వవంద్యాయ నమః.
ఓం విశ్వవంద్యాయ నమః.
అమరేశాయ నమః.
ఓం అమరేశాయ నమః.
గజకర్ణాయ నమః.
ఓం గజకర్ణాయ నమః.
నాగయజ్ఞోపవీతినే నమః.
ఓం నాగయజ్ఞోపవీతినే నమః.
నమః.
ఓం ఫాలచంద్రాయ నమః.
పరశుధారిణే నమః.
ఓం పరశుధారిణే నమః.
విఘ్నాధిపాయ నమః.
ఓం విఘ్నాధిపాయ నమః.
విద్యాప్రదాయ నమః.
ఓం విద్యాప్రదాయ నమః.
శ్రీ సంకటహర మహాగణాధిపతయే నమో నమః.
శ్రీ సంకట.
ఏకవింశతి నామాని పూజయామి.